ఫోన్ చేస్తే పోలా? చెయ్యాలా వద్దా? చేస్తే పోలా?
సుధీర్, ఎక్కడున్నావు?
చెప్పరా. అమీర్పేటలో ఉన్నాను రా. ఎందుకు?
ఏం లేదు, నీకు చిన్న విషయం చెప్పాలి.
ఏంట్రా అది?
ఏం లేదు, మా సారు వైజాగ్ ఒక పదిహేను రోజులు పని మీద వైజాగ్ పంపిస్తున్నాడు.
ఏంటి, వైజాగ్ వెళ్తున్నావా?
అవును, రేపు బయలుదేరుతాను.
ఎప్పుడు వెళ్తున్నావు? సరే, ఎప్పటి వరకు ఉంటావు?
కంపెనీ పని మీద ఒక ఫిఫ్టీన్ డేస్ వర్క్ చూసుకొని వచ్చేస్తాను.
అవునా, సరే సరే, సంతోషం. అయితే నువ్వు ఒక పని చేయి, నువ్వు మా మామయ్య వాళ్ళ ఇంట్లో ఉండాలి. అన్ని విషయాలు నేను మాట్లాడతాను, నువ్వు మాత్రం అక్కడే ఉంటున్నావు, అర్థమైందా? ఖచ్చితంగా నువ్వు అక్కడే ఉండాలా. నా మాట విను, నువ్వేం చెప్పినా నేను వినను, నువ్వు అక్కడే ఉండాలి. నువ్వు ఉంటున్నావు అంతే. నేను ఇప్పుడే మా మామయ్య వాళ్ళకు ఫోన్ చేసి చెప్తున్నాను. Okay, bye. Hello, మామయ్య, నా ఫ్రెండ్ అర్జున్ వస్తున్నాడు, రేపు మార్నింగ్ బయలుదేరి వస్తాడు, పదిహేను రోజులు మన ఇంట్లోనే ఉంటాడు. సరే మామయ్య, ఉంటాను.
హలో,
అంజలి మేడం గారు
ఏమీ లేదు, నీకొక విషయం చెప్పాలనుకుంటున్నాను.
చెప్పండి మేడం, మీకోసం ఏమైనా చేస్తాను.
ఏమైనా చేస్తావా?
చేస్తాను మేడం.
ఫస్ట్ మేడం గారు అనకూడదు, అంజలి అని పిలవాలి. అలా కాకుండా ఇంకా అంజు అని కూడా అనొచ్చు.
అలాగే మేడం.
అదిగో మళ్ళీ.
ఓకే అంజలి గారు. సారీ సారీ అంజలి.
నాకు నువ్వు ప్రతిరోజు ఫోన్ చేస్తావా?
అలాగే చేస్తాను. వర్క్ ఎంత కంప్లీట్ అయింది అన్ని విషయాలు చెప్తాను అంజలి.
సరే కానీ అక్కడికి వెళ్ళగానే ఫోన్ చేయి.
అక్కడికి వెళ్ళగానే చేస్తాను.
Thanks.
బంగారు తల్లి.
హాయ్ తల్లి,
మమ్మీ, డాడీ ఎలా ఉన్నారు?
లోపలికి పదమ్మా.
బాగున్నాను తల్లి.
ఏం డాడీ ఈ మధ్య కాస్త లావైనట్టున్నారు?
సరే, మీరు లోపలికి వెళ్ళండి.
మమ్మీ బాగా తిండి పెడుతున్నట్టుందే.